జాతీయ పార్టీ సిపిఐ జాతీయ పార్టీ కార్యదర్శి అయినటువంటి కె నారాయణ గారు మన గ్రామానికి వచ్చినందుకు ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి బాధితుల తరఫున 50 మంది తరఫు నుంచి కూడా మీకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు వేదిక పైన కూడా చాలా మంది ప్రజా సంఘాలు, విప్లవ సంఘాలు, ఇతరత్ర సంఘాలు, సభ్యులు అందరూ వచ్చినప్పటికీ కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య ఈ రోజు ప్రపంచ స్థాయికి తీసుకెళ్లినటువంటి గౌరవ ఎవరైతే మా కోసము నిరంతరం గత 10 నెలల నుంచి నిరంతరం కష్టపడుతున్నటువంటి జర్నలిస్టు సోదరులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఉద్దాన ప్రాంతంలోన జరుగుతున్నటువంటి అన్యాయం సార్, సిపిఐ నారాయణ గారు మీ దృష్టిలో పెడుతున్న విషయం చూడండి సార్. గత 10 నెలలు ఈ ప్రాంత ప్రజలకు ఎవరికి కూడా పర్మిషన్ లేకుండా, ప్రజా మీటింగ్లు పెట్టకుండా, ప్రజా ఆమోదం లేకుండా, కేవలం అధికారం ఉందన్న ధైర్యంతో మా తోటలపైకి వచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారం తీసుకొచ్చి కొలతేయడం అనేది ఇది తగునా అని ఈ ప్రజా వేదిక ద్వారా ఈ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నాను. అయితే ఈ విషయం ఎందుకు ఈ ప్రాంతంలోనే ఎందుకు ఈ ఎయిర్పోర్ట్ కావాలి, ఇక్కడ ఎందుకు భూములు దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారంటే సార్, మీరు ఒకసారి మీ దృష్టిలో పెడుతున్నాను సార్, ఇక్కడ 1000 ఎకరాల జిరాయత్తు భూమి కానీ తీసుకు వెళ్ళిపోతే మా యొక్క ఆస్తులు కానీ కొనేస్తే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు 4 కొండలు, రట్టికొండ, జంతిబండకొండ, నల్లబొడ్ల కొండ, అక్కడ బోర్లకొండ, ఆ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నాయో ఈ సుమారు 3-4 వేల ఎకరాలు తీసుకెళ్లిపోవడానికే ఈ 1000 ఎకరాల భూమి మా దగ్గర లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారని ఈ సభ ద్వారా ఈ రాష్ట్రపతికి తెలియాలని మీకు నేను విన్నవించుకుంటున్నాను సార్. అయితే ఈ రోజు ఈ కేంద్రం ఏదైతే ఈ ఉద్దాన ప్రాంతం ఓట్లతో గద్దెనెక్కి గత 3 సార్లు ఎంపీగా ఎన్నుకోబడినటువంటి పౌర విమానయాన శాఖ మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అయ్యా మిమ్మల్ని గుర్తు చేస్తున్నాను. మీ తండ్రి ఆ రోజు స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రి అయితే ఈ ఉద్దాన ప్రాంతంలో ప్రతి ఇంటికి కూడా నీరిచ్చి దాహాన్ని తీరిస్తే ఈ రోజు నువ్వు కేంద్ర మంత్రి అయ్యి ఈ భూములను దోచుకోవడానికి మా యొక్క స్థావరాలు లేకుండా చేయడానికి చేస్తున్నటువంటి ఈ కుట్రాన్ని ఈ సభ ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అయ్యా గౌరవ మంత్రి గారు, కేంద్ర మంత్రి మరొకసారి మీకు విన్నవించుకుంటాను. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడమని చెప్తున్నారు. మరి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చెట్లు పాడుతున్న మీరు ఈ రోజు లక్షల ఎకరాలు ఉన్నటువంటి ఈ కొబ్బరి, జీడి, పనస, మునగ ఇలాంటి సపోటా చెట్లు నరికేసి మా యొక్క ఆస్తులు ధ్వంసం చేయాలనుకుంటున్నారా? కేంద్ర మంత్రి గారు మిమ్మల్ని చాలా సూటిగా
10 నెలల నుంచి మీడియా ద్వారా, పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా నేను ఈ ఉద్యమాన్ని సంఘీభావం తెలపాలని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన యూనివర్సిటీ బోర్డు మెంబర్ ఉండేటప్పుడు కూడా నేను రాజీనామా చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చి మీకు లెటర్లు రాసినా కూడా ఇప్పటివరకు స్పందన రాలేదంటే మీ మౌనం ఎవరి కోసం? మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు మీ మౌనం ఎవరి కోసం అని అడుగుతున్నాను. కార్పొరేట్ సంస్థలకి మా 4000 ఎకరాలు అమ్మడానికే నీ మౌనము, లేకపోతే అదానీ అంబానీ కంపెనీలకు అప్పనంగా అమ్మడానికి కానీ మౌనము ఎందుకు మౌనం వస్తున్నామని నేను ఈ సభ ద్వారా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరో విధంగా ఎంపీ గారు, మీరు మా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డారు కదా, మరి ఎన్నుకోబడినటువంటి ప్రజల కోసము ప్రజా ఓట్లతోని, ప్రజా మద్దతుతోని, ప్రజా సమస్యలపై పోరాడాల్సిన మీరు ఒక గుడ్డ కాల్చి మా ముఖం మీద చల్లేసి మీరు మీరు తన్నుకోండి అని చెప్పినట్లు మాకు ఈ రోజు ఉంది. కాబట్టి తప్పకుండా ఈ సభ ద్వారా పెద్దలు మాట్లాడతారు కాబట్టి నేను వేదిక ద్వారా ఒకే ఒకటి చెప్తున్నా, రామ్మోహన్ నాయుడు గారు తక్షణమే ఈ యొక్క కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా ఏదైతే పోరాటం చేస్తున్నామో మా పోరాటాన్ని గుర్తించి వెంటనే నిలుపుదల చేసి ఈ ప్రాంతంలోని ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయాలనుకుంటున్నాం కదా. ఇక్కడ చాలా ప్రదేశం ఉంది. సుమారు శ్రీకాకుళం జిల్లాలో 190 కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన సముద్ర తీర ప్రాంతం ఉంది. ఒక పచ్చని ఉద్యానం తప్పించి మీరు ఎక్కడ కట్టినా సరే మేము మీకు స్వాగతం తెలుపుతామని తెలియజేసుకుంటూ ఈ